నేను రిటైర్ టీచర్ని, మన జూన్లో రిటైర్ అయ్యాను. అయితే నేను చదువుకున్నప్పటి నుండి పెద్దగా అంబేద్కర్ గారు తెలియకపోయినా కానీ చదువు అయిపోయిన తర్వాత నిఖరమైన అంబేద్కరిస్టుగా బతకడమే మా ఉద్దేశం. అదేవిధంగానే రామకృష్ణ డాక్టర్ గారు ఏది చెప్పినా మేము వచ్చేటటువంటి వాళ్ళమే. ప్రస్తుతం నేను బీఎస్పీ గూడూరు నియోజకవర్గ ఉపాధ్యక్షుడిని. రిటైర్ అయిన వెంటనే అందువల్ల ఇప్పుడున్న కర్తవ్యం పంచాయతీ ఎన్నికలు కూడా వస్తున్నాయి. పంచాయతీ ఎన్నికల్లో ప్రతి గ్రామం నుంచి ఇప్పుడు వాకాడు మనం ఎత్తున్నట్లయితే 19 పంచాయతీలు ఉంటాయి. అక్కడ ప్రతి పంచాయతీలో పోటీ అనేటటువంటిది కంపల్సరీగా ఉండాలి. పోటీ అనేటటువంటిది మనం పెట్టాల్సిందే. ఎవరైనా కానీ మన యూత్ పోటీ నిలబెట్టినట్టయితే పక్కవాడికి కొద్దిగా భయంగానే ఉంటుంది. ఇది లేకుండా ఏదో గడుపుకుంటున్నాం పోతున్నాం అనేటటువంటి దానికి మానవ జీవితానికి మన జీవితానికి సార్థకమే ఉండదు. ఇంతసేపు రంగనాథ్ చెప్పినట్టు కౌటిల్యుడు చెప్పినాడు. కౌటిల్యుడు రాజు అనేటటువంటి వాడు మూఢనమ్మకాలు నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, కానీ అతని రాజ్యంలో ఉన్నటువంటి ప్రజల చేత ఎప్పుడు కూడా మూఢనమ్మకాల్ని నమ్మిస్తానే ఉండాలి. దానిలో భాగంగానే ఇప్పుడు మనం ఎవరినైనా ఏమన్నా అన్నామంటే హిందూ భావజాలం వల్ల అన్నట్టు, హిందూ మతం మీద మనం పోరాటం చేసినట్టు. నేను దేవుడు అనేవాడిని నమ్మను, ఎవడిని నమ్మను. నాకు మా మిస్సెస్ వచ్చి చిట్టేళ్ళు టీచరు, నేను టీచర్గా రిటైర్ అయినాను. నా కూతురు చిన్నపిల్లల డాక్టరు. వాళ్ళకి హిందూ భావజాలం ఎంటుకు నుండి కింద బటన్ వేలు దాకా. నేను మళ్ళా దేవాలయానికి మొన్న పోయిన పాప పది డాడీ పోవాలని అంటే తీసుకుపోయినా 1000 రూపాయలు కట్టింది. ఏం స్వామి ఇంకేమన్నా దేవాలని 5 రకాల పండ్లు పూలు మాల అని అన్నాడు. అవి కూడా తెచ్చిచ్చింది. పోతే ఆయన నేను నిజంగా నాకు ప్రాణం దగులు అయిపోయింది. ఎందువల్లంటే 3 వాటర్ క్యాన్లు పెరుగు, పాలు, వెన్న, నెయ్యి, పసుపు, కుంకుమ ఆ రాయికి బ్రహ్మాండంగా ద్వారా ఒకటేసేసి కడగుతున్నాడు పూజ. అంతా కడిగేసిన తర్వాత మళ్ళీ లాస్ట్లో వచ్చి ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కరూ తీసి పెట్టుకోండి 200 అని అన్నాడు. నాకు అప్పటికే నేను ఉండడమే గొప్ప, అలాంటిది కడుపు మండి, ఏమయ్యా ఇప్పుడు నువ్వు ఆడ 1000 రూపాయలు ఇచ్చినారు కదా, మళ్ళీ నువ్వు ఇది అంటున్నావు ఏందయ్యా అని అంటే, ఏం వాడికి ఇప్పుడు 2000 చెప్తే ఇవ్వరా మీరా అన్నాడు. సరే వాడు టికెట్ ఇస్తున్నాడు, దురద పట్టినోడు గీరుకుంటాడు. ఇప్పుడు నువ్వు లాస్ట్లో ఇచ్చేటటువంటి వాడికి నీకు 200 ఎందుకు ఇవ్వాలంటే, అదే అన్నయ్య నేను ఎందుకు అడిగినాను, అందరికి పూజారులకు కావాలి కదా, అందువల్ల ఏమిటి అడిగినా, మీకు ఇస్తే ఇవ్వండి, ఇవ్వకుండా ఉంటే పండి అని అన్నాడు. ఇవ్వకుండా ఎట్టుంటావా నువ్వు ఖచ్చితంగా చెప్పినోడు ఇవ్వకుండా ఎట్టుంటాడు, ఒక్కొక్కటి సెల్ ఫోన్లో వేసేవాడు అంటాడు, ఇదేంది తప్పు కదా అని చెప్పి ఏముంది ఇంక నేను మాట్లాడలేను, అందువల్ల వచ్చేసిన.
అన్నా అన్న ఏజెంట్ కోడ్లు మారిపోయినాయా? ఏజెంట్ కోడ్ మారిపోయింది. రెండు కోడ్లు, దాంట్లో ఒకటి దీంట్లో ఒకటి. ఏజెంట్ కోడ్ మారిపోయింది.
ఈ విధంగా నిజంగా
అదే ఒకే కోడ్ మీద రాలా రెండు.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, ఎస్సీ ఎస్టీ బీసీలారా ఏకం కండర్రో, కలిసిమెలిసి మనమొక్కటిగుంటే రాజ్యం మనదేరా, ఢిల్లీ రాజ్యం మనదేరా.
ఏజెంటు ఏటీఎం కోడ్ మీద రాలా రెండు బిట్లు, తని తనిగా పెట్టారు చూడండి. ఆ, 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 ఆ.
శాతం ఎక్కువ, అధికారం శూన్యం. Political power is master of the key అన్నటువంటి అంబేద్కర్ చెప్పిన మాటల్ని ఆ బుర్ర ఎంతున్నా తాళం చెవును మనం పట్టుకోలేకపోతున్నాం. ఆ తాళం చెవును మనం పట్టుకున్నట్టయితే ఎంత పెద్ద బుర్రనైనా తెస్తాం. అదే మన అంతిమ లక్ష్యం, ఇంకేం లేదు. అందరికీ జేబీలో thanks. నాకే.
Thank you sir, thank you.